గోవిందాయ వైష్ణవే నమః. మధుసూదనాయ
సో ఈరోజు డాలీకి అక్షరాభ్యాసం చేయించడానికి వెళ్తున్నాము గుడికి. సో చూద్దాం ఎట్లుంటుంది, ఏమేమి కావాలో అవన్నీ చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
రావే నా గాజు బొమ్మ.
ఎక్కడికి పోతున్నావు? aksharabyasam అనస్తలే కదా. వసంత పంచమి సందర్భంగా డాలీ గాడికైతే అక్షరాభ్యాసం చేపిద్దామని వెళ్తున్నామండి. సో మేమైతే చిన్న టెంపుల్లోనే చేసాము. అసలు అక్షరాభ్యాసానికి ఏమేమి వస్తువులు కావాలి అనేది ఇప్పుడు చూద్దాం మనం. సో ముందుగా పువ్వులు, పూలమాల, ఒక ప్లేట్ అన్న తాంబూలం అన్న, కుంకుమ, పసుపు, గంధం, బియ్యం, పలక, బల్పము. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి. నేను ఆంజనేయ స్వామి భక్తురాలిని. సో అందుకోసమని నేను ఆంజనేయ స్వామి గుడిలోనే అక్షరాభ్యాసం చేపిస్తున్నాను. సో ముందుగా ఇలా ప్లేట్లో అన్ని బియ్యం అన్నీ ఇలా వెడల్పు అనుకోమని చెప్పారు అయ్యగారు. సో మా డాలీ కూడా చూడండి నా పక్కనే కూర్చొని మంచిగా హెల్ప్ చేసింది. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఖచ్చితంగా పిల్లలకి కొత్త డ్రెస్ మాత్రమే వేయాలి. ఆల్రెడీ వేసుకొని విప్పేసిన డ్రెస్ కూడా వేయొద్దు, కొత్త డ్రెస్ వేసుకొని అక్షరాభ్యాసం చేయాలి వాళ్ళకి అది అని అయ్యగారు అయితే చెప్పారు. సో నేను డ్రెస్ కూడా ముందు రోజే తీసుకున్నాను. అండ్ అలాగే ఇలా ఇవన్నీ తమలపాకులు ఇవి కూడా తెచ్చుకున్నాము. సో మీకు కుదిరినంత వరకు తెచ్చుకోండి. సో ఇవైతే మెయిన్గా మస్ట్ అండ్ should తీసుకోవాల్సిన వస్తువులు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్లోనే మనకు శివుడు కూడా ఉంటాడు అండ్ అలాగే వినాయకుడు కూడా ఉంటాడు. సో అక్కడే మేమైతే అక్షరాభ్యాసం చేపించాము. నన్నైతే ముందుగా గౌరమ్మని చేయమన్నారు పసుపుతోటి. సో నేనైతే పసుపుతోటి గౌరమ్మని చేస్తున్నాను. అలాగే తర్వాత దానిపైన బొట్లు పెట్టించారు. ఇవన్నీ పక్కనున్న అయ్యగారు చెప్తుంటే నేను చేశానండి. నేను ఇవన్నీ చేయడం అయితే ఫస్ట్ టైం. సో మా దగ్గర ఎవరు లేరు కాబట్టి నేనే ఈసారి అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. సో గౌరమ్మని అయితే ఇలా చేశాను. సో మా డాలీ చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తుందో ఇవన్నీ. అండ్ ఆమె కూడా చేస్తుందట, చేతిలో పసుపు పట్టుకొని కూర్చున్నది. సో ఇక్కడ అయ్యగారు కూడా ఇట్లా చల్లుకోవాలి అవి ఇవి అని చెప్తుంటే ఆయన చెప్పినట్టుగానైతే చేశాము. సో నాకైతే అక్షరాభ్యాసం చేపియలేదంట, మా హస్బెండ్కి కూడా చేపియలే కావచ్చు. సో మా మనకు జరగనివి మన పిల్లలకు జరగాలని అనుకుంటాం కదా, సో మేము కూడా అలా అనుకునే అక్షరాభ్యాసం అయితే చేపించాను. సో మీరు మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేపించారా లేదా అనేది చెప్పండి. అంటే అక్షరాభ్యాసం చేపిస్తేనే చదువుతారా లేకపోతే చదవరా అనేది కాదు, కానీ ఒక నమ్మకం కదా, కొంచెం అక్షరాభ్యాసం చేపిస్తే ఇంకొంచెం మంచిగా చదువుతారేమో అన్న చిన్న ఆశ. సో నేను కూడా అందుకే చేపించాను.
దేవతమాపజోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం. లోపల వెలుగుతున్న దీపారాధనలకు ఒకసారి నమస్కారం చేసుకోండి.
ఉదే విశ్వాజాత యదా అగ్నం నిరోధి మహావయోగిష్య.
మా పవన్కి అయితే అసలు ఇలాంటివి అసలు నమ్మకమే ఉండదు. మా డాలీను అక్కడ పవన్ ఇద్దరు కలిసి ఆడుతున్నారు ఆ బియ్యంతో. సో అయ్యగారు అయితే మంత్రాలు చదువుతున్నాడు. వసంత పంచమి రోజు సరస్వతీదేవి పుట్టినరోజు అంట. సో అది నాకు వేరే వాళ్ళు చెప్పారు అండ్ అలాగే అయ్యగారు కూడా చెప్పాడు, అందుకే నేను ఆ రోజు చేపించాను. సో ఆ రోజు చాలామంది పిల్లలకైతే అక్షరాభ్యాసం చేపిస్తారు మొదట స్కూల్లోకి ఎవరైతే వేస్తారో వాళ్ళని. డాలీని ఆల్రెడీ స్కూల్లో వేసిన వన్ వీక్ తర్వాత అక్షరాభ్యాసం అయితే చేయించామండి. కానీ ఆమె ఏం రాయడము చదవడం అట్లాంటివి ఏం చేయలేదు, జస్ట్ స్కూల్ అలవాటు అవ్వాలనేసి వన్ వీక్ ముందరైతే వేశాను. సో చూడండి ఎంత మంచిగా కూర్చున్నదో నా బిడ్డ, అసలు ఇంత పెద్దగా అయిపోయిందా అనిపించింది నాకైతే సడన్గా. సో మళ్ళీ ఒకసారి అక్షరాభ్యాసానికి ఏమేమి వస్తువులు కావాలో చెప్తాను. మీకు ఒకవేళ మీరు చేపించాలి మీ పిల్లలకి అనుకుంటే ఇవి నోట్ చేసుకోండి. సో అయ్యగారు నన్ను తెచ్చుకోమని చెప్పిన వస్తువులు వచ్చేసి బియ్యము కేజీన్నర, పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, కొబ్బరికాయ, కొత్త పలక, బల్పము, అలాగే కొత్త డ్రెస్, ఇంకా అయ్యగారికి పెట్టడానికి కట్నం కూడా. వాళ్ళైతే వంద రెండు వందలు తీసుకొని అయితే వదలట్లేరండి. ఇప్పుడు ఏదైనా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలాగే ఇవ్వాల్సి వస్తుంది. సో చూసి మీకు మీకు ఎంతలో అయితే చేపించుకోగలుగుతారో అలాంటి ప్లేస్లో చేపించుకోండి. నేనైతే అక్ష అక్షరాభ్యాసం కోసం బాసరకి వెళ్ళాలని అయితే అనుకోలేదు. సో అంత దూరం వెళ్ళి చేపించాల్సిన పని లేదు అనిపించింది నాకు. సో ఇది జస్ట్ నా ఒపీనియన్ అండి. మీరు ఒకవేళ చేపించాలి బాగా సరస్వతీదేవి దగ్గరనే చేపించాలి అనుకుంటే బాసరకు వెళ్ళి చేపించవచ్చు. మా పవన్ అయితే అసలు ఏంది ఇదంతా, ఈ రామాయణం అంతా ఏంది, ఏమో చేస్తాండ్రు అన్నట్టు చూసుకుంటూ కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన ఫీలింగ్ చూడండి. సో కొన్ని మంత్రాలు చదివిపించి అండ్ అలాగే అయ్యగారు కూడా రాపిచ్చాడు. ముందు పలక పైన శ్రీరామ్ అని రాసి తర్వాత వాళ్ళ ఫాదర్తోనైతే రాపిచ్చాడండి. కొందరైతే బియ్యంలో కూడా రాపిస్తారు, కాకపోతే ఇక్కడే మాకు ఈ అయ్యగారు అయితే ఏం బియ్యంలో ఏం రాపించలేదు. సో బియ్యంలో రాపిస్తారు కదండి అని అడిగితే అది నామకరణం అప్పుడు రాపిస్తారు అని చెప్పారు నాకు. సో మీ పిల్లలకు మీరు అక్షరాభ్యాసం చేయించినప్పుడు ఇలా రాసారా లేదా అని చెప్పండి. అండ్ పూలమాల కూడా ఆంజనేయ స్వామికి వేశారు. సో నాకైతే చాలా బాగా జరిగింది అనిపించింది. సో మేమైతే ఈ విధంగా డాలీ గాడికి చిన్నగా అక్షరాభ్యాసం అయితే ఇలా చేపించాము. సో మీ వీడియో మొత్తం చూస్తున్నందుకు thank you so much. And video ఎలా అనిపించింది అనేది కింద కమెంట్స్ చెప్పండి.
సో డాలీగాడు ఒక్క దగ్గర చిన్న కూర్చోడు కదా, పక్కన కూర్చొని ఆ బియ్యంతో నాడుడు, పూలన్నీ తెంపేసుడు అట్లా చేస్తుంది. సో పలక బల్పం ఇస్తుంటేనైతే ఆమెనే రాస్తా ముందు అన్నట్టుగా లేచి పో పోతుంది. సో మొత్తానికైతే దానిపైన కూడా రాసిండు. ముందు అయ్యగారు రాసిన తర్వాత వాళ్ళ ఫాదర్తో రాపిచ్చి తర్వాత నేను రాశాను. సో ఈ విధంగా మేమైతే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నామండి. వీడియో మొత్తం చూసినందుకు thank you so much. And video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో అయిపోయింది కదా, అవుట్రో చెప్పేసిందని వెళ్ళిపోకండి, ఇంకొంచెం ఉన్నది చూసి వెళ్ళండి. ముందుగా పవన్ అయితే రాశాడు. రాసి తర్వాత శ్రీ మాతే నమః అని ఏమో రాపించాడు ఇక్కడ. సో తర్వాత జై హనుమాన్ అని మన ఇష్టం ఉన్న దేవుడి పేరు రాపించుకోవాలి అని చెప్పాడు అయ్యగారు. సో మేమైతే మా ఇద్దరికి హనుమాన్ ఇష్టం. మా ఇద్దరికంటే ఒకప్పుడు పవన్ నమ్మేవాడంట, ఇప్పుడైతే ఆయన నమ్మట్లేడు. నేనైతే నాకు హనుమాన్ ఇష్టం కాబట్టి నేను కూడా హనుమాన్ అనే రాపించుకున్నాను. సో తర్వాత మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు రాపించిన తర్వాత ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. కొట్టేసి దేవునికి మొక్కి కాసేపు కూర్చొని సో ఫైనల్గా డాలీని అయితే స్కూల్కి తీసుకెళ్ళాను. అక్కడ కూడా సరస్వతి పూజ అయితే జరిగింది. అది నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను, చూడండి. సో అయిపోయిన తర్వాత అన్నీ కవర్లో వేసుకొని అయ్యగారికి ఇచ్చేటివి ఇచ్చేసి అక్షంతలు తీసుకున్నాము అండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. సో మీ బ్లెస్సింగ్స్ కూడా మా పాపకి ఇవ్వండి, మంచిగా చదువుకొని ఏదో ఒక రోజు కలెక్టర్ అవ్వాలి బాబు, మీరు కలెక్టర్ అవ్వాలి అని ఇలాగ దీవించండి మా పాపని. సో స్కూల్లో కూడా aksharabyasam చేశారండి సరస్వతి పూజ. సో ఈ విధంగానైతే డాలీగాడి aksharabyasam జరిగింది. వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. And thank you so much for watching. Let's meet in another vlog. Bye. Have a nice day.